गंगणप नम ओं श्री महालक्ष्मी महालक्ष्मीदेव नम हरी ओं सुखस्ेकदंत गजकन्नीक लंबोदरच विघटो विघ्नराजो गणाधिप धूमकेतुणाध्यक्षचंद्रो गजानन वक्र तो शोर्पकर्णो हेरंभस्कंधपूर्वज शोड़सईता भटे श्रृणियादे विवाहे प्रवेशे निर्गमे तदा सर्व सर्व्यो विन स्वस्थ न जायते श्रीमहागणाधिपते नम ओं यत्र धीरा मनसा वाचमक्रता अत्र सखा सख्या जानते భద్రైషాహం లక్ష్మీ నేహతాధివాజీ శ్రీ మహాలక్ష్మీ గణపతయ నమో నమ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ సెప్టెంబర్ మాసంలో కాలగోచారం గనక చూసినట్లయితే మనకున్నటువంటి మేషాది మేనరాశి పర్యంతం ఐదో రాశి అయినటువంటి సింహరాశిలో కేతువు యొక్క సంచారంతో పాటుగా ఈ నెల సెప్టెంబరు పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ తొమ్మిదో తేదీ వరకు భోగభాగ్య విలాస సౌఖ్యకారకుడైనటువంటి శుక్రుడు సింహరాశిలో తన యొక్క సంచారాన్ని జరగబోతున్నాడు అంటే మనకి ఈ మేషాది ఐదో రాశి అయినటువంటి సింహరాశిలో కేతువుతో పాటుగా ఆల్రెడీ మనకి కేతువు పుబ్బ పూర్వఫల్మిని నక్షత్రం అంటే శుక్రుడి యొక్క నక్షత్రంలో తన యొక్క ప్రయాణాన్ని ఆచరిస్తూ ఇప్పుడు శుక్రుడు పదిహేనవ తేదీ నుండి అంటే సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి సెప్టెంబరు ఇరవై ఐదవ తేదీ వరకు కూడా మఖానక్షత్రములో అంటే శుక్రుడు కేతు నక్షత్రంలో కేతువు శుక్ర నక్షత్రంలో అంటే ఒకే రాశిలో ఈ శుక్రకేతువులు సంచరిస్తూ ఒకరి నక్షత్రంలో ఒకరు పరివర్తన యోగాన్ని చెంది ఆ యొక్క ఆ అనుభవాలన్నీ కూడా అనుభవించేటటువంటి సిచ్యువేషన్స్ మిగతా రాశులు వారికి ఎలా ఉంటుందో మనం తెలుసుకోవాలి ముఖ్యంగా ఈ కేతువు మోక్షానికి కారకత్వమైనటువంటి అఖండమైనటువంటి దివ్య జ్ఞానాన్ని మనకి కలుగజేస్తూ ఉంటాడు అంటే భక్తి పారవస్యాన్ని ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని అలాగే ఆ మోక్షం వైపు ఏ దారి ఉంటే ఆ దారిని మన వైపు తన యొక్క కిరణాల ద్వారా ఛాయ ద్వారా ప్రసరింపజేస్తూ ఉంటాడు మరి ఆ కేతువు భోగకారకుడైనటువంటి సుఖమయకారకుడైనటువంటి ప్రాపంచిక లోకంలో అందరూ దాసోహమైనటువంటి ఈ యొక్క ధనకారకుడైనటువంటి శుక్ర నక్షత్రంలో ప్రయాణాన్ని చేస్తూ వీటన్నిటికీ కారణభూతుడైనటువంటి కారకుడైనటువంటి సిగ్నిఫికేట్ చేసేటటువంటి శుక్రుడితో కలిసి ఇరువురూ కూడా సింహరాశిలో ఉండటం కొన్ని రాశులు వారికి వైవిధ్యకరము కొన్ని రాశులు వారికి అనుకూలత్వము అసలు ఈ శుక్రకేతువులు శుక్రుడు అనేటటువంటి వాడు భార్యాభర్తలకి సంబంధించి వివాహ యోగాన్ని దాంపత్య సుఖానికి కారకుడు ముఖ్యంగా పురుషుడికి ఈ శుక్రబలం అనేటటువంటిది చాలా విశేషప్రదము మరి శుక్రుడు కేతువుతో కలవటం ద్వారా ఈ యొక్క పది రోజులు ఇరవై ఐదు నుంచి సెప్టెంబరు పదిహేను నుంచి ఇరవై ఐదు వరకు కూడా కొంత పురుషుల యొక్క మనస్తత్వాలు వారు ఆచరించేటటువంటి విధి విధానాలు వారు చూసేటటువంటి కాస్త దృష్టిలో లోపత్వము అట్లాగే అవసరం లేనటువంటి ప్రాపంచిక విషయాల వైపు మొగ్గు చూపటము కొన్ని కారణాల వల్ల అంటే వాళ్ళ యొక్క కుటుంబ కారణాల వల్ల కావచ్చు ఆర్థిక ఇబ్బందుల వల్ల కావచ్చు ప్రేమించుకున్న వాళ్ళు అయితే కనుక వారి యొక్క ప్రేమలో విఫలత్వం వలన కావచ్చు సంతానహీనత వలన కావచ్చు అట్లాగే పురుషులకి సంబంధించి మరి భోగత్వము అట్లాగే వారికి సంబంధించినటువంటి సంతాన యోగ్యతకి శుక్రుడు వీర్యకారుడు కాబట్టి ఇలాంటి శుక్రుడు కేతువుతో కలవటం ద్వారా అందులో కూడా ఈ సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు మనకి దసరా దేవీ నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉండటం వలన వీరిరువురు కలిసి ఇక్కడ ఉండడం ద్వారా ఆధ్యాత్మికత శక్తి వెల్లువిరుస్తూ కాస్త ప్రాపంచిక ఈ విషయాల ఎందు కొంత ఆసక్తి తగ్గుతుంది ఉన్నటువంటి అజ్ఞానం అనేటటువంటిది తొలగిపోయే అవకాశం ఉంటుంది అట్లాగే ఈ శుక్రకేతువుల వలన కొంత ఇబ్బందులు అవసరం లేనటువంటి కొన్ని వ్యసనాలు అట్లాగే సంతానాన్ని కలుగజేసేటటువంటి వ్యవహారం ఉన్నప్పటికీ వారి యొక్క జన్మజాతకాలలో అవకాశం ఉన్నప్పటికీ గోచారంలో ఈ యొక్క శుక్రుడు కేతువుతో కలిసి ఉన్నటువంటి వైవిధ్యకరమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి ఎన్నో విషయాలను ఈ యొక్క దాదాపుగా సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ ఆరో తేదీ వరకు కూడా చాలామంది అనుభవించే అవకాశం ఉన్నది కాబట్టి అందరూ కూడా సాధ్యమైనంత వరకు ఈ శుక్రకేతువుల పరిహారార్థమై గణపతి ఆరాధన చేయటము గణపతి అష్టోత్తర పూజ లక్ష్మీ గణపతి ఆరాధన లక్ష్మీ గణపతి హోమము అలాగే శుక్రుడికి సంబంధించినటువంటి ఆరాధ్య దేవత ఆ మహాతల్లి లక్ష్మీదేవి కాబట్టి అష్టలక్ష్మీ స్తోత్రాన్ని నిత్యము పారాయణ చేయండి ధన రాబడి పెరుగుతుంది అట్లాగే ముఖ్యంగా ఎవరైతే ఈ పదకొండు రోజులు దేవీ శరణవరాత్రి ఉత్సవాలలో దుర్గాదేవి అనుగ్రహాన్ని కోరతారో వారికి మరి కేతువుతో కలిసి ఉన్నటువంటి శుక్రుడికి సప్తమంలో ఉన్నటువంటి రాహు యొక్క వేధ వలన ఈ శుక్రుడికి రాహుకేతువుల యొక్క దోషముతో స్త్రీ దోషము శుక్రగ్రహ శుక్రగ్రహణ దోషము కూడా ఏర్పడుతుంది రవిచంద్రులే కాకుండా శు అన్ని గ్రహాలకి గ్రహణ ఉంటుంది అందులో శుక్రుడికి కూడా గ్రహణ దోషము కలిగినట్లుగా మనం భావించి మనకు ఉన్నటువంటి సర్ప సూక్తాలలో ఎన్నో నవవిధ రుణాలలో రుణాలకి సంబంధించి శాపాలకి సంబంధించి స్త్రీ శాపాలు స్త్రీ రుణాలు అట్లాగే సర్పదోషాలు ఇవన్నీ కూడా ప్రకటితమవుతూ ఉంటాయి ఈ తొమ్మిదో తారీ ఈ ఆరో తారీఖు వరకు కూడా కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ప్రతి ఒక్కరూ దుర్గాదేవి ఆరాధనలు చేయండి అష్టలక్ష్మి స్తోత్రాన్ని చక్కగా చదవండి అమ్మవారి యొక్క ధ్యానాన్ని చేయిస్తూ ఉండండి గణపతి ఆరాధన వలన మీకు కలిగేటటువంటి పర ఆలోచనలు పరమంత్ర పరయంత్ర పరతంత్ర దోషాలన్నీ కూడా తొలిగిపోయి ఆ యొక్క ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి అయినటువంటి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి అయినటువంటి చెండీ పరమా పరదేవత దుర్గాదేవి అనుగ్రహము అందులో మహాలక్ష్మి అనుగ్రహం కలిగి చాలా చక్కటి వైవిధ్యకరమైనటువంటి ఎన్నో యోగాలు కనిపిస్తాయి మరి స్వయంకృతాపరాధంతో చేసుకునే పాతకాలంలో చేసుకున్నటువంటి కొన్ని తప్పులు వలన ఇప్పుడు ఆ అవి శాపాలుగా మారి రుణాలుగా మారి కొంత ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు కూడా ఈ శుక్రగ్రహము కేతుగ్రహము రాహుగ్రహ వీక్షణ ఈ మూడీటి యొక్క స్థితి అంత యోగకరము కాదు ప్రపంచంలో ఉన్నటువంటి కొంతమందికి కావచ్చు లేకపోతే అందరికీ కావచ్చు కాస్త ఈ గ్రహణ దోషాన్ని ఎదుర్కోవాలంటే శుక్రగ్రహ జపాన్ని కేతుగ్రహ జపాన్ని రాహుగ్రహ జపాన్ని లేదా సర్ప సూక్త జపాన్ని ఈ విధంగా ఏదో ఒక హోమాలు చిండి హోమాలను కానీ ఈ విధంగా ఆచరిస్తూ వారు తమకు కలిగేటటువంటి మానసిక వికారాలని దూరం చేసుకునేటటువంటి అవకాశము మనకి ఈ శుక్రగ్రహణ దోషం వల్ల కలుగుతోంది కాబట్టి శుక్రగ్రహ కేతుగ్రహ రాహుగ్రహ దోష నివృత్తికై ఈ మూడు గ్రహాలకి సంబంధించినటువంటి గణపతి దుర్గాదేవి లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామాలు ఈ గ్రహాలకు సంబంధించినటువంటి జపతపాదులు చేసుకుంటూ వారి యొక్క స్తోత్రాల్ని చక్కగా నిత్యం పఠిస్తూ ఆ దేవి అనుగ్రహం పొందటానికి పాత్రులు కండి ముఖ్యంగా మనకి ఈ యొక్క ఇరవై ఐదు రోజుల్లో కూడా శుక్రగ్రహ దోష పరిహారార్థమై మేషరాశి పర్యంతం మీనరాశి వారికి ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మనకి అన్వయిస్తాయో లఘువుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఓం శ్రీమాత్రే నమ కన్యారాశి కన్యారాశి వారికి ఈ నెల సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు ద్వితీయ భాగ్యాధిపతి యోగు యోగకారకుడైనటువంటి భగవానుడు సౌఖ్యదాయకుడై మరి పన్నెండవ స్థానములో శత్రుక్షేత్రములో రాహుకేతువుల యొక్క బంధనంలో ఉండటం అనేటటువంటిది కొంత అవయోగదాయకం లెక్క ప్రకారం ఈయన పన్నెండులో ఉండటం ద్వారా మంచి దైవ కార్యక్రమాలకి సంబంధించిన విషయాలయంతో ధనాన్ని ఖర్చు పెట్టాలి అనేటటువంటి ఆలోచన తప్పు ఉంటుంది అయితే కొంత అది దాన్ని మరల్చుకునే పరిస్థితి ఉంటుంది దాని బదులు వేరే కొత్త ప్రదేశానికి ఆనందంగా యోగత్వాన్ని అనుభవించడానికి కుటుంబంతో పరివారంతో అట్లాగే భార్యతో చక్కగా వేరే సౌఖ్యాన్ని సుఖాన్ని ఆనందాన్ని కుటుంబానికి ఇవ్వాలి అనే ఆలోచన డైవర్ట్ అయ్యి ఈ కేతువు ఇచ్చేటటువంటి వైరాగ్య స్థితిని అధిగమించి చక్కటి ఆనందాన్ని పొందటానికి అవకాశం తీసుకుంటారు దానికి మళ్ళీ రాహు యొక్క దృష్టి తోడవడం ద్వారా దీని గురించి కొంత ఆర్థిక వెసులుబాటు కోసం అప్పులు తీసుకునే పరిస్థితి ఉంటుంది ప్రయాణాలయందు సుఖము సౌఖ్యము ఉంటుంది అనుకుంటే కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు అంటే తమ యొక్క సొంత వాహనంలోనైనా వేరే వాహనం ద్వారా అయినా కానీ కొన్ని ఇక్కట్లు ఇబ్బందులు పడటానికి గవర్నమెంట్ వారి ద్వారా ఒక్కోసారి వీరు వెళ్తున్నప్పుడు వారికి సంబంధించినటువంటి కాగితాలు లేపనో లేకపోతే వీరు సరిగ్గా వెళ్ళట్లేదనో లేకపోతే పెట్టుకోవాల్సిన సీటు బెల్ట్ పెట్టుకోలేదనో ఏదో రకంగా వాహన సంబంధిత విషయాలయందు గవర్నమెంట్ వారి ద్వారా వాద ప్రతివాదనలు జరిగే అవకాశం ఉంటుంది అలా చేసుకోకుండా ఉండటం మంచిది ఆ సమయంలో వీలుంటే దైవానికి సంబంధించినటువంటి ధ్యానాన్ని చేసి తప్పించుకునే ప్రయత్నాన్ని చేయండి కన్యారాశి సాధ్యంతవరకు బంధుమిత్రాలతో కానీ కుటుంబ పరివారంతో కానీ ముఖ్యంగా తండ్రితో కానీ ఎటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం కానీ నోరు జారే పరిస్థితి కానీ గర్వాహంకారాలు చూపించడం కానీ మాకింత ధనం ఉందనేటటువంటి ఆలోచన మీకు రాకుండా చేసుకోవటం దైవం మీద ఎక్కువగా మీ యొక్క ఎఫెక్షన్ పెట్టడం ద్వారా మీకు వచ్చేటటువంటి కొన్ని అగాధాలు తొలగిపోయి చక్కటి ఆనందకరమైనటువంటి సౌఖ్యము గృహంలో భార్యాభర్తలకి దొరుకుతుంది ఎందుకంటే వీరికి ఒక్కోసారి నిత్తట్లో రాత్రిపూట ఈ నెల రోజులు కూడా కొన్ని వికారపు ఆలోచనలు ఊహలు లేకపోతే ఎక్కడో విహరిస్తున్నట్టుగా భావనలు కలుగుతాయి దాని ద్వారా కుటుంబంలో సౌఖ్యము కాస్త సౌకర్యము కాస్త ఇబ్బందులుగా మారే అవకాశం ఉంటుంది అంటే వేరే లాంగివిటీలో ఏదో ఒక దూర ప్రయాణం చేసేటప్పుడు లేదా కుటుంబ బంధువుల్లోనో వీరి భార్య ఎవరొకొకరికి మగవాళ్ళకి కావచ్చు పురుషులకు స్త్రీలకు కావచ్చు పురుషులకు కావచ్చు వారి యొక్క నిద్ర అవస్థలో ఏదో రకమైనటువంటి భ్రాంతికరమైనటువంటి లేకపోతే వ్యామోహిత పరమైనటువంటి ఆ మోహితమైనటువంటి ఆలోచనలు రూపుదాల్చడం ద్వారా కుటుంబంలో కొంచెం అవస్థలు మారే అవకాశం ఉంటుంది ధనము కూడా కొంత నష్టపోయే అవకాశం ఉంటుంది అంటే అవసరం లేని దూర ప్రయాణాలు కొత్త ప్రదేశాలు వీక్షించాలని లేకపోతే దైవానికి సంబంధించిన కొన్ని క్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ అగ్ని చోర భయ ఆందోళనలు కలగటంలో లేకపోతే ధనము అనేటటువంటిది ఏదో రకంగా మిస్ అయిపోవటము వారికి సంబంధించినటువంటి బ్యాంకింగ్ కార్డ్స్ కూడా మిస్ అవ్వటము అంటే ఎవరో మాయ చేసినట్టుగా దొంగతనం అపహరించబడడం కూడా జరిగే అవకాశము వీరికి ఉంటుంది ఈ శుక్రకేతువు అట్లాగే కుటుంబంలో నూతన స్త్రీలు కానీ ఎవరైనా పరిచయం అయినప్పుడు కొంత వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త పడండి లేకపోతే అది కూడా మీ యొక్క కుటుంబ వ్యవస్థలో విఘ్నాలు కలగజేయడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా ఉన్నతమైనటువంటి చదువులకి సంబంధించి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు తండ్రి యొక్క ఆశీర్వచనం తీసుకోండి తండ్రితో అనుకూలంగా మాట్లాడండి మీ యొక్క విద్యా ప్రతిభా తత్వాన్ని ఆయనకి వివరించి వారి యొక్క సహాయ సహకారాలు ధన సహకారాన్ని తీసుకోండి బ్యాంకింగ్ నుంచి కూడా రుణము రుణాలు రావటానికి మీ యొక్క తండ్రి గారి యొక్క స్టామినా కూడా సరిపోక ఒక్కోసారి మీరు దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకునేటటువంటి యోగ్యత కూడా కొంత దెబ్బతినే అవకాశం ఉంటుంది కొంచెం జాగ్రత్త వహించండి ముఖ్యంగా ద్వాదశ భావంలో ద్వాదశ రాశిలో ఉన్నటువంటి శుక్రకేతువుల యొక్క దోష పరిహారార్థమై మీరు కాస్త బొబ్బర్లు ఉలవలు దానం ఇవ్వండి లేదా అమ్మవారికి సంబంధించిన దుర్గాదేవి యొక్క అనుగ్రహం పొందడికి చండీ హోమాలలో పాల్గొనండి లేకపోతే అమ్మవారి యొక్క దుర్గా అపరాధ స్తోత్రం అని ఉంటుంది లేకపోతే దుర్గా ద్వాత్రింశం నామ్న స్తోత్రం అని ఉంటుంది దాని రోజుకి రెండు మూడు సార్లు పారాయణ చదువుతూ ఉండండి అంతా శుభమే కలుగుతుంది ఓం దుమ్ దుర్గాయే నమ మరి ఈ రాహుకేతువుల యొక్క కలయికతో కూడినటువంటి శుక్రగ్రహానికి దోషము తొలగించుకోవడానికి మరి ముఖ్యముగా ఈ శుక్ర నక్షత్రాలైనటువంటి భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ ఈ మూడు నక్షత్రాలు శుక్రగ్రహానికి సంబంధించినవి అట్లాగే వృషభ రాశి తులారాశి ఈ రెండు రాశులకి ఆధిపత్యము కూడా శుక్రుడే కాబట్టి ఈ నక్షత్రాలు వారు ఈ రాసులు వారు అట్లాగే రాహువుకి సంబంధించి కేతువుకి సంబంధించి అంటే ముఖ్యంగా నక్షత్రము అశ్విని నక్షత్రము మూలా నక్షత్రము ఈ నక్షత్ర జాతకులు అలాగే ఆరుద్ర నక్షత్రము స్వాతి నక్షత్రము శతబిషా నక్షత్రము ఇవి రాహు నక్షత్రాలు ఈ నక్షత్రాల వారు ఎవరైతే వీళ్ళందరూ కూడా సాధ్యమైనంత వరకు మీరు అవకాశం ఉంటే దుర్గాదేవిని స్మృతించుకుంటూ ఉండండి అట్లాగే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ పదకొండు రోజులు కూడా విశేషముగా శుక్రగ్రహ దోష పరిహారార్థమై అన్యోన్య దాంపత్య సిద్ధికి సత్సంతాన వృద్ధికి అట్లాగే అఖండమైనటువంటి ధనప్రాప్తికి కుటుంబ సౌఖ్యానికి ఆ వివాహానికి సంబంధించి ఎవరైతే అనుకూలతలుగా ఉన్న అనుకూలతగా ఉండి కూడా ఆటంకాలు ఏర్పడుతున్నాయో వారి గురించి ముఖ్యంగా సత్సంతాన భాగ్యానికి ముఖ్యంగా ఆ పురుషుల యొక్క సంరక్షణకి ఈ యొక్క అమ్మవారి అంటే దుర్గాదేవి అనుగ్రహం పొందుతూ విశేషముగా రుద్రాభిషేకము అట్లాగే విశేషముగా ఈ పదకొండు రోజులు కూడా శ్రీమాత ఆ లలితా పరమేశ్వరి అమ్మవారికి లలిత అష్టోత్తరము త్రిశతి అట్లాగే లలితా సహస్రనామాలతో కుంకుమార్చన చేస్తూ నిత్యము కూడా విశేషంగా పంచామృత అభిషేకాదులు పరమేశ్వరుడికి చేస్తూ ఒక్క దుర్గాష్టమి రోజున మాత్రము మా పీఠంలో చక్కగా ఆ చండీ హోమము చేయాలని నిశ్చయించుకున్నాం కాబట్టి ఎవరైనా సరే ఆసక్తి ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ఎందుకంటే ఒక చెండీ హోమం చేయాలంటే విశేషమైనటువంటి ద్రవ్యాలు విశేషమైనటువంటి ధనము ఖర్చు పెట్టవలసి వస్తుంది అది ఇండివిజువల్గా ఎవరికైనా జాతకాలలో ఉంటే వారి వారిళ్లలో చేసుకుంటే అంత ఖర్చు పెట్టుకోవచ్చు కానీ సామాన్యులు సైతమో ఇంత ఖర్చు పెట్టుకోలేనటువంటి వారు ఆ యోగాలని అవయోగాలని యోగాలుగా మార్చుకోవడానికి నేను చేసేటటువంటి ఈ చిన్న చిరు ప్రయత్నంలో ఎవరైనా సరే దూర ప్రాంతం వాళ్ళు కానీ దగ్గర వాళ్ళు కానీ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి నన్ను సంప్రదించండి ఈ యొక్క అమావాస్య లోపులు ఎవరైతే గోత్రనామా ఇస్తారో వారందరివి కూడా చెప్పి పదకొండు రోజుల తర్వాత నెక్స్ట్ వీక్ ఆ తర్వాత తదుపరి వారంలో వారందరికీ కూడా అమ్మవారికి చేసినటువంటి భస్మ కుంకుమ తిలక ప్రసాదము కంకణ ప్రసాదము పంపించబడుతుంది కాబట్టి అందరూ కూడా ఈ దుర్గాదేవికి చేసేటటువంటి లోక కళ్యాణము కళ్యాణము కోసం చేసేటటువంటి ఈ కార్యక్రమంలో విధి విధానంగా పాల్గొని అందరూ కూడా సుభిక్షంగా ఉండడానికి ఉండాలని కోరుకుంటూ నేను చేసేటటువంటి ఈ ప్రయత్నంలో అందరూ భాగస్వాములు కావాలని ఆశిస్తూ ఓం శ్రీమాత్రే నమో నమ